హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను స్కిన్కి సంబంధించి ఒక ట్యాన్ ఫేషియల్ని అయితే చూపించబోతున్నాను. Tan removal facial అనమాట. నా స్కిన్ అయితే చాలా ఏమంటారు డ్రై అయి ఉంది అండ్ ఇంకా డల్గా ఉంది. సో ఇక్కడ నేనైతే ఓన్లీ వన్ మనకి టొమాటోస్ ఎప్పుడు రెగ్యులర్గా మన ఇంట్లోనే ఉంటాయి కదా, అందరికీ అవైలబుల్గానే ఉంటాయి. సో ఒక టొమాటోని అయితే తీసుకొని ఇట్లా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. స్కిన్ అనేది చక్కగా Tan Remove అయ్యి గ్లోయింగ్గా కూడా ఉంటుంది, ఇన్స్టెంట్ గ్లో వస్తుంది. దాంట్లో ఒక స్లైస్ మీద అయితే కొంచెం షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ యాడ్ చేసుకొని ఫస్ట్ ఫేస్ అంతా కూడా మనం స్క్రబ్లా చేసేసుకోవాలి. టొమాటో విత్ షుగర్ ఏంటంటే మనకి స్క్రబ్లా యూజ్ అవుతుంది. ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనం షుగర్ని టొమాటోతో స్క్రబ్ చేసుకుంటూ ఉండాలి. ఒక టూ టు త్రీ మినిట్స్ వరకు స్క్రబ్ చేసుకోవాలి. స్క్రబ్ చేసుకున్న తర్వాత కొంచెం నీట్గా జెంటిల్గా స్మూత్గా చేసుకోండి. ఇది యాక్చువల్గా అయితే నైట్ టైం ప్రిఫర్ చేస్తే బెటరు. మనం ఈవినింగ్ టైం అయితే కనుక చక్కగా ఇది చే ఫేషియల్ చేసుకున్న తర్వాత రెస్ట్ తీసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మార్నింగ్కి స్కిన్ అనేది గ్లోగా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ టొమాటో షుగర్తో స్క్రబ్ చేస్తున్నాను కదా, ఇట్లాగా మనము టూ టు త్రీ మినిట్స్ వరకు స్క్రబ్ చేసుకోండి నీట్గా. ఫేస్ అంతా Tan అయితే చక్కగా రిమూవ్ అవుతుంది. మనకి ఆ షుగర్ పార్టికల్స్ అనేవి చక్కగా స్క్రబ్బర్లా యూజ్ అవుతుంది. వీక్లీ వన్స్ ఇట్లా చేసుకుంటే కనుక మంచి గ్లోయింగ్ స్కిన్ అయితే ఉంటుంది. ఇక్కడ ఫేస్ వాష్ చేసేసుకున్న తర్వాత నాకున్న ఆయిల్నెస్ అంతా కూడా తగ్గి అప్పటికే పోయిందనమాట ఫస్ట్ స్టెప్కి. సెకండ్ స్టెప్ వచ్చేసరికి ఇక్కడ టొమాటో ఇంకొక స్లైస్ తీసుకొని దాని మీద కొంచెం హనీ యాడ్ చేసుకోండి. నేను చూపించేవన్నీ కూడా మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ అనమాట, రెగ్యులర్గా ఉండేవే. ఇక్కడ హనీ అండ్ లెమన్ స్లైస్తో మళ్ళీ కూడా క్లెన్జింగ్ లాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది ఒక క్లెన్జర్ లాగా హనీ అనేది మనకి యూజ్ అవుతుంది. మన స్కిన్ కూడా మంచిగా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది హనీ యూజ్ చేయడం వల్ల. అండ్ ఇది డ్రై స్కిన్ వాళ్ళకి ఇంకా బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. అండ్ ఆయిలీ స్కిన్ వాళ్ళకి కూడా ఫస్ట్ స్టెప్ బాగా యూజ్ అవుతుంది అనమాట. ఆయిల్నెస్ అంతా కూడా తగ్గిపోతుంది ఫస్ట్ స్టెప్కే. ఇది వచ్చేసి మనకి స్కిన్ కూడా మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. స్టెప్ సెకండ్ స్టెప్ వచ్చేసి ఇదిగోండి నీట్గా అలాగా ఇది కూడా టూ టు త్రీ మినిట్సే, టూ టు త్రీ మినిట్స్ వరకు చేసుకుంటే చాలు. ఇది ఒక మనకి ఈ ఫేషియల్ టెన్ మినిట్స్ చాలు సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్నట్టుగా స్మూత్గా హ్యాండిల్ చేసుకోవాలి మనము. ఇక్కడ నెక్ కూడా చేసుకోవచ్చు, నేను ఓన్లీ ఫేస్కే చూపిస్తున్నాను, మీరు నెక్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ అలాగా జెంటిల్గా స్మూత్గా ఇలాగా మనము క్లెన్జింగ్ చేసుకున్న తర్వాత ఫేస్ వాష్ చేసేసుకోవటమే. ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకొని మీకు మళ్ళీ చూపిస్తాను. థర్డ్ స్టెప్ అనేది ఇక్కడ ఫేస్ వాష్ చేసుకొని వచ్చేసాను అనమాట. నీట్గా ఇప్పటికే చాలా వరకు క్లీన్ అయిపోయింది ఫేస్ అయితే. ఇక థర్డ్ స్టెప్లోకి వెళ్ళిపోదాం. స్కిన్ అనేది చాలా బాగుంది. And third step and final step వచ్చేసరికి ఈ టొమాటో స్లైస్ మీద కాఫీ, మన దగ్గర ఎప్పుడు ఉంటుంది కదా కాఫీ పౌడర్ని కొంచెం యాడ్ చేసుకోండి. ఒక టూ రూపీస్ బ్రూ కాఫీ మన ఇష్టం అనమాట, మన ఇంట్లో ఏది ఉన్నా తీసుకోవచ్చు. ఆ కాఫీ పౌడర్తో ఇట్లాగా టొమాటో స్లైస్ మీద వేసుకొని మంచిగా మసాజ్ చేసుకోండి. ఇది లాస్ట్ అనమాట. నీట్గా జెంటిల్గా మసాజ్ చేసుకోవాలి. కాఫీ అనేది, కాఫీ పౌడర్ అనేది మంచి కాంప్లెక్షన్ వస్తుంది, మన స్కిన్ అనేది బ్రైట్గా మారిపోతుంది, గ్లోయింగ్గా బ్రైట్గా ఉంటుంది అనమాట. అండ్ స్కిన్ వైట్నింగ్కి కూడా మనకి కాఫీ పౌడర్ అనేది బాగా యూజ్ అవుతుంది. అండ్ డార్క్ స్పాట్స్ కూడా మనకి కంట్రోల్ అయిపోతాయి. పింపుల్స్కి వచ్చే స్పాట్స్ ఉంటాయి చూసారా, అవి కూడా కంట్రోల్ అయిపోతాయి అన్నమాట. ఇక్కడ నేను యాక్చువల్గా అయితే ఈ త్రిప్స్ ఈ త్రీ స్టెప్సే పాటిస్తున్నాను. ఇంకా మీరు అవసరం ఉంటే కనుక ఫోర్త్ అంటే నెక్స్ట్ ప్యాక్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఓన్లీ ఇలాగా జస్ట్ త్రీ స్టెప్సే చూపిస్తున్నాను. ఇదిగోండి, కాఫీతో నీట్గా కూడా మంచిగా మనకి స్కిన్ కూడా మంచి కలర్ కూడా వస్తుంది. కలర్ ఇంప్రూవ్మెంట్కి కూడా కాఫీ బాగా యూజ్ అవుతుంది. అండ్ చూసారా చాలా నీట్గా అప్పటికే Tan అంతా రిమూవ్ అయిపోయిందనమాట. చూసారా మీరు షైనింగ్గా కూడా ఉందన్నమాట. స్కిన్ కూడా మంచిగా సాఫ్ట్గా స్మూత్గా అవుతుంది. డెఫినెట్గా ట్రై చేయండి. మనకి వీక్లీ వన్స్ ఒకసారి చేసుకుంటే న్యాచురల్ లుక్ వస్తుంది అండ్ స్కిన్ కూడా బ్రైట్ అవుతుంది. చూసారు కదా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Bye bye.